ముందుగా గత 3 సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేం చేస్తున్న పోరాటంలో మాకు అండగా ఉన్నటువంటి అత్యంత ముఖ్యంగా TV5 కానివ్వండి, ఈటీవీ కానివ్వండి, ఇవి మాకు అండగా ఉండి మేము చేస్తున్న ప్రతి పోరాటాన్ని కూడా ప్రజల వద్దకు చేరేయటంలో వారి పాత్ర ఎంతో ముఖ్యమైనది. ఆ యాజమాన్యానికి మేము జైభీం తెలియజేస్తున్నాము. ఇన్ని జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా బుద్ధి కానీ సిగ్గు కానీ ఉన్నట్టు కనిపించట్లేదు. మొన్న నెల్లూరు సబ్ జైలుకి వెళ్ళినప్పుడు కానివ్వండి, నిన్న కడప వెళ్ళినప్పుడు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకేదో ఆయన గొప్ప పనులు చేసేసినట్టు, ఆయన ఈ రాష్ట్రానికి ఏదో చేసేసినట్టు, ఆయన కావాలని జనం ఓడించినట్టు ఇంకా భ్రమంలో బతుకుతున్నాడు. ఎవరో కుర్రోడిని కొట్టేశారంట, అసలు ఎక్కడ లేని బాధ. మా సుబ్రహ్మణ్యాన్ని చంపేస్తే ఏమైపోయావా, సిగ్గులేదా? ఆ పాపం నిన్ను నువ్వు బతుకున్నంత వరకే అంటాడుతుంది, నీ పార్టీ సర్వనాశనం అయిపోయే వరకే ఆ పాపం నిన్ను ఎంటాడుతుందని చెప్పేసి సమతా సైనికుల ద్వారా మేము తెలియజేస్తున్నాము. కోడికత్తి సీనుని 5.5 సంవత్సరాలు జైల్లో పెట్టినప్పుడు ఏమైపోయింది? నీ ఎమ్మెల్యే జైలుకి వెళ్ళేసరికి గుర్తుకొచ్చిందా? ఆ పాపం నిన్ను ఎంటాడుతుంది. నువ్వు ఎస్సీని ఏ విధంగా దారుణంగా చంపావో, వాళ్ళ భూములు ఏ విధంగా దోసేసుకున్నావో అవన్నీ కూడా నిన్ను ఎంటాడతాయి. అందుకని చెప్పేసి ప్రజలు మంచిగా ఉంటే ఇష్టం లేకోకుండా నువ్వు ఏ విధంగా అన్యాయాలకి గురి చేశావో, ఈరోజు నీ పార్టీ ఆఫీసుల్ని తప్పుడుగా కట్టితే దాన్ని గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంటే ఈ రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు అంటే ఆ పార్టీలో ఉన్న నాయకులకి సిగ్గు చేరం అసలు లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఆ పార్టీలో ఉన్న ఎస్సీ లీడర్లకు అందరికీ సమతా సైనికుల ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాము, మీరు జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఇంకా ఆయన వెనకమాలుంటే మీ జీవితాలు మీ కుటుంబాలు కూడా నాశనం అయిపోతాయి. కాబట్టి మీరు వెంటనే జగన్మోహన్ రెడ్డిని వదిలేసి మీ మీ ప్రయత్నాలు చేసుకోవాలని చెప్పేసి సమతా సైనికుల ద్వారా తెలియజేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు రాబోయే కాలంలో ఇంకా సమయం ఇవ్వాలి కాబట్టి ఇట్లన్నింటిని ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి సమతా సైనికులు మీకు అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. జై భీమ్.